లింగాలఘనపురం మండలంలో తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా కూడా రాజన్నది కావచ్చు, నాది కావచ్చు, ఎవరిదైనా కూడా. అప్పటి నుంచి కూడా చీటూరు ఖచ్చితంగా ఇంపార్టెంట్ విలేజ్గా తీసుకొని దీన్ని డెవలప్ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన మాట ప్రకారంగా మీరు అడిగినా అడగకున్నా కూడా రాజన్న ఇవాళ ముప్పై లక్షల రూపాయల సీసీ రోడ్లు ఇప్పుడు శాంక్షన్ చేయించిండు. అదే కాకుండా గతంలో ఒక నాలుగు నెలల క్రితం అప్పుడు పది లక్షలు, అప్పుడు ఐదు లక్షలు, అటు తర్వాత నా.
ఇక్కడ ఏ ఏ అభివృద్ధి కోసమైనా మేము తప్పకుండా సహకరిస్తాం. అందులో భాగంగా ఈ రోజు మనము ఇక్కడ మన అంగన్వాడీ కూడా మన మండల పరిషత్ నుంచి కంప్లీట్ స్టేజ్ లో ఉంది. అంగన్వాడీ ఇనాగరేషన్ తో పాటు మహిళా భవనానికి శంకుస్థాపన కూడా అతి కొద్ది రోజుల్లో పెట్టుకోమని కుమారన్నకు కూడా చెప్పడం జరిగింది.
నిన్నటి రోజున telangana రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను రాష్ట్ర బడ్జెట్ను ప్రకటించడం జరిగింది. రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్లుగా ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర బడ్జెట్ ఒక అక్షయ పాత్రలాగుంది. telangana రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళలాగా అన్ని వర్గాల ప్రజలను హక్కున చేర్చుకొని ఏ వర్గానికి తక్కువ ఏ వర్గానికి ఎక్కువ అనకుండా సమాజంలో ఉన్న అన్ని జాతుల వాళ్ళను, అన్ని కులాల వాళ్లకు సమగౌరవిస్తూ వారికి గౌరవ భవనాలుగాను కూడా నిర్మించి రాజధానిలో మరి ఆ భవనాల నిర్మాణం జరుగుతూ ఉంది. వాళ్ళ కుల వృత్తులను గౌరవించి అనేక రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసే కార్యక్రమం, అదేవిధంగా మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించడం, అదేవిధంగా ఈరోజు ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు ఎక్కడ కోత పెట్టకుండా రైతు బంధు, రైతు బీమా, అన్నిటికంటే ముఖ్యంగా రైతు రుణమాఫీ కోసం తొంభై వేల లోపున్న ప్రతి రైతు రుణాన్ని ప్రభుత్వము మరి మాఫీ చేయడం అంటే వారి ఖాతాలో డబ్బులు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అదేవిధంగా దళిత బంధు కోసము పదిహేడు వేల ఏడు వందల కోట్లు కేటాయించడం నిజంగా చాలా సంతోషం. వాటన్నిటితో పాటు మరి ముఖ్యమంత్రి గారు అనేక రకాలుగా గ్రామాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి మౌలిక సదుపాయాల కోసము సీసీ రోడ్లు ఈ మండలంలో ఒక లింగాల ఘనపురం మండలంలో దాదాపు ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయల వరకు సీసీ రోడ్లు, దాంట్లో నెల్లూట్ల ముప్పై లక్షలు, అదేవిధంగా బీటీ రోడ్ల కోసం మరొక ఆరు కోట్ల రూపాయలు కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. మరి కేసీ కేసీఆర్ గారికి, అదేవిధంగా పిఆర్ పంచాయతీరాజ్ మంత్రి దయాకర్ రావు గారికి హృదయపూర్వకంగా మరి అభినందనలు మరియు కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.